థర్డ్ టిప్ వచ్చేసి మరొక గాజు బౌల్ తీసుకుని ఆ గాజు బౌల్ నిండా రాక్ సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో 7 లవంగాలు వేసుకోవాలి. లవంగాలు అనేవి మొగ్గతో ఉన్న లవంగాలు 7 వాటిని వేసుకోవాలి. దానిపై ఈ ఉప్పు పైన లవంగాలు పెట్టుకోవాలి. మొగ్గ లేకుండా ఉన్న లవంగాలు ఈ పరిహారాలకు పనిచేయవు. లవంగాలు అనేవి చాలా పరిహారాలకు మన ఇంట్లో ఉండే చెడు దృష్టి కానీ నెగిటివ్ ఎనర్జీని కానీ పోగొట్టే శక్తి లవంగాలకు ఉంది. ఈ 7 లవంగాలు తీసుకుని ఆ ఉప్పు మీద 7 లవంగాలు కూడా పెట్టుకోవాలి. ఈ గాజు బౌల్ని పట్టుకుని ఇల్లంతా కూడా ఒకసారి తిరగాలి. మొత్తం అన్ని గదులు ఉంటే అన్ని గదులు తిరగాలి. అంటే కిచెన్, బెడ్రూమ్, హాల్ లేదా బాల్కనీ, ఇలా అన్ని గదులు కూడా బౌల్ పట్టుకుని ఒకసారి తిరిగి ఈ బౌల్ను బెడ్రూమ్లో కానీ లేదా ఎక్కడైనా సరే ఒక కార్నర్లో పెట్టాలి. ఎవరూ చూడకుండా పెట్టాలి. మన ఇంట్లోకి ఎవరైనా వచ్చినా కూడా ఇది కనపడకూడదు. అంటే బయట వాళ్లకు ఇంట్లో వాళ్ళకు కనిపించినా పర్వాలేదు, ఒక మూలగా కనిపించకుండా పెట్టాలి. దీనివల్ల ఏంటంటే లక్ష్మీదేవి ఆకర్షణ అనేది పెరుగుతుంది. డబ్బులు ఎక్కువగా రావడానికి బిజినెస్ల్లో కానీ లేదా ఏదైనా వ్యాపారాల్లో కానీ ఎక్కువగా లాభాలు రావడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ బౌల్ను ఒక 3 రోజుల పాటు ఇంట్లో అలానే ఉంచాలి. లేదా